కూటమి పాలనలో కీచక పర్వం నడుస్తోందని YCP నాయకురాలు జక్కంపూడి విజయలక్ష్మి మండిపడ్డారు. గంట గంటకు క్షణ క్షణానికి మహిళలపై మానభంగాలు, అత్యాచారాలు జరుగుతున్నాయన్నారు. మహిళా శక్తి యాప్ ఓపెన్ చేసి గొప్పలు చెప్పుకోవటం కాదని మండిపడ్డారు. కూటమి పాలనలో వేల మంది దుర్యోధనులు, లక్షల కొద్దీ దుశ్శాసనులు ఉన్నారన్నారు. జీజీహెచ్ కీచకులపై బెయిలబుల్ కేసులు పెట్టి మహిళలు కన్నీళ్లు తుడుస్తోందన్నారు. మహిళలకు అన్యాయంగా జరిగితే వైఎస్ఆర్సీపీ మహిళలు న్యాయం కోసం ఉద్యమిస్తారని జక్కంపూడి విజయలక్ష్మి తెలిపారు.
మా నోటీస్కి వచ్చినప్పటి నుంచి
మీ నోటీస్ వచ్చి already 3 days back you got information, but you have not given complaint till today.
Yes ma'am, వచ్చిన internal committee ఇప్పుడు ఎంక్వైరీ, ఇంటర్నల్ కమిటీ ఎంక్వైరీ పెట్టారు మేడం. ఇంటర్నల్ కమిటీ ఎంక్వైరీ పెట్టి లేదు మేడం, అది ఎంక్వైరీ పెట్టి మొత్తం మళ్ళీ ఇంటర్నల్గా స్టేట్మెంట్స్ తీసుకున్నాను.
ఏమండి, మీ అమ్మాయికి జరిగితే ఇంటర్నల్ కమిటీ కంప్లైంట్
స్టేట్మెంట్స్ తీసుకుని పోలీసు వాళ్ళకి పంపారు.
రుజువైంది కదా?
ఆ స్టేట్మెంట్ పోలీసు వాళ్ళకి ఇచ్చాను.
కాదు కాదు, రుజువైంది కదా?
ఎస్ మేడం, అదే చెప్పారు మేడం.
రుజువైతేనే కదా మీరు అక్కడ ఇది చేశారు.
అదే ఇప్పుడు సస్పెన్షన్ ఆర్డర్ కూడా తీశారు మేడం.
మరి ఎప్పుడు
సస్పెన్షన్.
ఇక్కడ బయోకెమిస్ట్రీ ల్యాబ్లో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడటం, లైంగిక వేధింపులకి గురయ్యారు అనేటటువంటి విషయాన్ని చూసి మా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి మహిళలందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. వచ్చాక ఇక్కడ వారితో మాట్లాడితే హెచ్ఓడి ఆవిడ ఒకటి చెప్తారు, బయోకెమిస్ట్రీకి సంబంధించిన ఆవిడ. అదే రకంగా ప్రిన్సిపాల్, కాలేజ్ ప్రిన్సిపాల్ ఇంకోటి చెప్తాడు, వచ్చినటువంటి క్యాంప్ ఆఫీసర్ ఇంకోటి మాట్లాడతాడు. అంతేకాకుండా డిప్యూటీ కలెక్టర్ నేను ఇక్కడ ఇదంతా నేనే చూస్తాను ఈ పరిధిలోనే ఆయన ఇంకోటి చెప్తాడు, పోలీస్ వారి మాటలు ఇంకోటి ఉంటాయి. అలా అంటే మీరు ఎక్కడ ఏం జరిగినా సప్రెస్ చేసేయాలనేటటువంటి ఆలోచనతో ఉన్నారు తప్ప మహిళలు గురించి ఏ రోజుని ఆలోచన చేసేటటువంటి పరిస్థితి లేదు. మహిళా శక్తి యాప్ ఓపెన్ చేసామని గొప్పలు చెప్పుకోవటం అని నారా లోకేష్ అని అడుగుతున్నాను. అడుగుతున్న వేళ చంద్రబాబుకి దమ్ముంటే రమ్మనండి, తేల్చుకుంటాం, అంతే తప్ప మహిళలు ఈ రకమైనటువంటి విద్యార్థులు లైంగిక వేధింపులు అవుతూ ఉంటే ఇవాళ ఏదేదో మాటలు చెప్పి కళ్ళబల్లి కబులతోటి కాలక్షేపం చేద్దాం అనుకుంటే ఊరుకునేటటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పేసి చెప్తున్నాం. కూటమి నాయకులు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి అక్కడ పొంతం లేదు. ముఖ్యంగా ఒకే ఒక్క విషయం వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతంలో ఒక ధృతరాష్ట్రుడు, ఒక దుర్యోధనుడు, ఒక దుశ్శాసనుడు ఉన్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వంలో వేల మంది దుర్యోధనులు, లక్షల కొద్ది దుశ్శాసనులు ఉన్నారన్నది ఇటువంటి చర్యల వల్ల నిరూపితం అవుతుందనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం.
కొంపల్లి డ్రగ్స్ కేసుపై దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే మల్నాడు రెస్టారెంట్ ఓనర్ సూర్యతో పాటు 6 కోర్టు రిమాండ్ విధించింది. అలాగే మరో 19 మందికి ఈగల్ టీం నోటీసులు ఇవ్వనుంది.